పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయి తెలంగాణలో. ఒకటి ఖచ్చితంగా హైదరాబాద్ గురించి మాట్లాడుకుంటే ఎంఐఎం సీట్ అది. పదహారు సీట్లలో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని వచ్చే అవకాశం ఉన్నట్టు కనిపిస్తూ ఉంది, బీజేపీకి ఎన్ని వస్తాయి, బీఆర్ఎస్ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది?
అదే మనం one by one assembly parliament సెగ్మెంట్గా మాట్లాడుతాం.
నేనేమంటున్నా, కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు సీట్లలో గెలుస్తామంటున్నారు, బీజేపీ పది పైగా అంటా ఉన్నారు. సో టీఆర్ఎస్ పార్టీ ఏమో ఒకటో రెండో వాళ్ళు కొన్ని హోప్స్ పెట్టుకున్నట్టు కనిపిస్తూ ఉంది, ఒకటేమో ఎంఐఎం. సో వీళ్ళు ఏ అంచనాతో అయితే ఉన్నారో ఆ అంచనా వాళ్ళది నెరవేరే అవకాశం
ఇప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు నువ్వు ఫోటోలు చూస్తే వన్ బై వన్ మనం ప్లాన్ చేద్దాం.
యా, సెగ్మెంట్ల వారిగా మాట్లాడుకునే ప్రయత్నిద్దాం. సో నిజామాబాద్ పార్లమెంట్ గురించి మనం డిస్కస్ చేసే ప్రయత్నం. ఇక్కడ నుంచి జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నాడు, పోటీ చేసిండు. బాజిరెడ్డి గోవర్ధన్ బీఆర్ఎస్ పార్టీ నుంచి, ధర్మపురి అరవింద్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నాడు, బీజేపీ నుంచి ఈయన అభ్యర్థి. సో ఇక్కడ నిజామాబాద్లో మీరు కూడా తిరిగినారు, ఎవరికి ఇక్కడ నుంచి గెలిచే అవకాశం కనిపిస్తుంది?
నిజామాబాద్ పాలిటెక్నిక్ గ్రౌండ్లోకి పోయినాం, డిచ్పల్లిలో ఆగినాం, తర్వాత నిజామాబాద్ బస్ స్టాండ్లో వెళ్ళినాం, రైల్వే స్టేషన్ వెళ్ళినాం, ఇంకా కొన్ని షాపింగ్ మాల్ వాళ్ళు ఇక్కడ టీ కొట్టు దగ్గర దగ్గర మెజారిటీ పీపుల్ అడిగినాం. అక్కడ మెజారిటీ పీపుల్ ఏమంటారు, మేము హిందుత్వం కోసం modi కోసం ఓటేస్తాం అని చెప్పేసి గంట పదంగా చెప్తున్నారు. rahul gandhi, kcr, modi ముగ్గురు పేర్లు పెడితే అసలు ninety percent of the people మేము modi ముఖం చూసి ఓటేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అదే అది జీవన్ రెడ్డికి మైనస్. జీవన్ రెడ్డి మంచి వ్యక్తే, కానీ rahul gandhi ని చూసి ఓటేస్తామని మరి జీవన్ రెడ్డికి ఎవరు చెప్పలే. అట్లనే బాజిరెడ్డి కోసం కూడా మేము kcr చూసి బాజిరెడ్డికి వేస్తామని చెప్పలే, కానీ modi ని చూసి అరవింద్కి వేస్తామని చెప్తారు. ఇది డిఫరెన్స్. హైలైట్ ఏంటంటే నాకు ఆ బస్ స్టాండ్లో కోరుట్ల నుంచి వచ్చిన ఒక పది మంది రైతులు కనబడ్డారు, చెరుకు రైతులు, వరి రైతులు. వాళ్ళు ఏమంటారు, మేము గతంలో అసెంబ్లీ ఎలక్షన్లో kcr వేసినాం, kcr వీరాభిమానులమే, కానీ మేము ఈసారి modi కి వేస్తాం. ఎందుకు? ఈ revanth రెడ్డి ఆగడాలు ఎక్కువైపోయినాయి, ఈ revanth రెడ్డి మా kcr ను మరి లాగుల తొండలేసి కొడతా అంటున్నాడు, లేదంటే kcr పేగులు అంటే ఆయన పొట్ట చీల్చి పేగులు ఆయన మెడలేసుకుంటా అంటున్నాడు, ఈ revanth రెడ్డికి బుద్ధి చెప్పడం కోసమన్నా మేము modi కి వేస్తామని చెప్తే నేను షాక్ అయిపోయినా. అంటే చాలామంది బీఆర్ఎస్ వాళ్ళు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో revanth రెడ్డి మీద కూడా కోపం పెంచుకుని బీఆర్ఎస్ ఓటు బ్యాంకింగ్ అంతా కూడా బీజేపీ వైపే మరలింది. అసలు గన్ షాట్గా గెలుస్తాడు. మళ్ళీ నేను ఎలక్షన్ అయిన తర్వాత కూడా నాది నిజామాబాద్ పార్లమెంట్ కిందకి వస్తుంది, మాది మైలారం విలేజ్. మా మైలారంలో కూడా చాలామంది మేము modi కి చూసి చేస్తామని చెప్తున్నారు. తర్వాత పక్క ఊర్లు వేల్పూర్ పోయినా, కలిగోటు పోయినా, తర్వాత మోతే గ్రామం, ఎక్కడ పోయినా యూత్లో modi modi అనేది కనబడుతుంది. బీజేపీ గెలిచే మొదటి సీటు నిజామాబాద్ అని చెప్పి.
కానీ రెండు వేల పంతొమ్మిదిలో ధర్మపురి అరవింద్ పసుపు బోర్డు తీసుకొని వస్తా అని చెప్పిండు. ఏమంటారు, పసుపు బోర్డు వచ్చిందా? ఒకవేళ వస్తే పసుపు బోర్డు వల్ల పసుపు రైతులకి ఏమన్నా మేలు జరిగిందా? రైతులతో కూడా మీరు చాలా మందితో మాట్లాడారు కదా, సో వాళ్ళు ఎటువైపు ఉండే అవకాశం కనిపించింది?
అయితే నేను ఆ క్వశ్చనే అడగలేదు అసలు ఫస్ట్. కాకపోతే అరవింద్ గారితో నేను ఇంటర్వ్యూ చేసిన, ఇంటర్వ్యూ చేస్తే ఆయన చెప్పిండు ఇప్పుడు రైతులకు రేట్లు పెరిగినాయి, పసుపు రైతులు ఒకప్పటికంటే ఇప్పుడు రేటు ఉందని చెప్పి. నేను వ్యక్తిగతంగా కూడా వేరే వాళ్ళతో ఫోన్లలో మాట్లాడినా, వాళ్ళు కూడా అన్న ఈసారి పద్దెనిమిది వేల దాకా ఉంది క్వింటాలు, అని చెప్పేసి క్వింటాలు ఉందంటే అసలు చాలామంది లక్షాధికారులు అయిపోయారు. నాలుగు ఎకరాలు అట్లా వేసిన వాళ్ళు మంచి డబ్బులు వచ్చినాయి, మంచి పొజిషన్లో. అది కూడా ఒక అడ్వాంటేజ్ కలిసి వచ్చింది. పసుపు ధర ఈసారి మంచిగా ఉండడం అడ్వాంటేజ్. నేను డీప్గా వెళ్ళి ఆ క్వశ్చన్స్ అడగలేను, కానీ ఓవరాల్గా ప్రధాని ఎవరైతారు అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేసిన.
ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నాడు, నిజామాబాద్ ఎంపీగా ఉన్నాడు. అభ్యర్థి పైన ఏమన్నా వ్యతిరేకత ఏమన్నా కనిపించిందా మీకు?
అంటే ఇక అది కామన్గా ప్రతి ఇప్పుడు ఒక అరవింద్ గారి మీదనే కాదు, చాలామంది బీజేపీ అభ్యర్థుల మీద వ్యతిరేకత ఉంది. కానీ వాళ్ళు ఏమంటారు అంటే మేము అభ్యర్థిని చూడము, ఈసారి అయితే మేము modi ని చూసి ఓటేస్తాం అనేది స్పష్టంగా చెప్తున్నారు. ఇక అంటే అభ్యర్థుల కోసం పెద్దగా వాళ్ళు ఆలోచించట్లే, వాళ్ళ బ్రెయిన్లో modi modi అనేది ఉంది. మా నిజామాబాద్ సెక్టార్లో అయితే నేను గమనించింది చెప్తున్నా. అదే rahul gandhi అనేది లేదు, బాజీ kcr అనేది లేదు, అది పెద్ద అడ్వాంటేజ్.
ఇక్కడ పోటీ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా ఉంటుందా?
అసలు వన్ సైడే గెలుస్తాడు ఆయన, వన్ సైడ్ గెలుస్తారు.
అంతే
కాకపోతే జీవన్ రెడ్డికి ముస్లింలు అందరూ ఓట్లేసారు. ముస్లింలు మళ్ళీ ముస్లింలలో పబ్లిక్ టాక్ తీసుకుంటే మేము ఖచ్చితంగా చేతి గుర్తుకే వేస్తామన్నారు.
One side.
ఎందుకు చేతి గుర్తుకేస్తారంటే rahul gandhi ని చూసేస్తారా అంటే rahul gandhi ని అనట్లేదు, జీవన్ రెడ్డిని అనట్లేదు, మేము చేతి గుర్తుకేస్తాం అంతే. ఆ చేతి గుర్తుకు పడేదంతా కూడా modi మీద వ్యతిరేకతతోనే, బీజేపీ మీద వ్యతిరేకత ఓటే కాంగ్రెస్కు పోతుంది.
Okay.
అంటే ఆ బీజేపీ మీద modi మీద వ్యతిరేకత ఉన్న సెక్టర్ ఏంటంటే ముస్లింలదని నేను గమనించిన.
ఓకే.
అంటే జీవన్ రెడ్డి మీద ప్రేమతోనే కాదు, ఇటు rahul gandhi మీద అది కాదు, వీళ్ళు ముస్లిమ్స్ రిజర్వేషన్స్ రద్దు చేస్తాం అవి ఇవి అని కొన్ని స్టేట్మెంట్లు పాస్ చేయడం వల్ల అసలు చేయకపోయినా కూడా వాళ్ళు ఎందుకో మాకు కాంగ్రెస్ పార్టీ అనేది వాళ్ళు బలంగా అనుకున్నారు. ఈసారి ఎట్లా kcr అనే వ్యక్తి డౌన్ అయిపోయిండు కాబట్టి గంప గుత్తగా ముస్లిమ్స్ జీవన్ రెడ్డికి అక్కడ Nizamabad
B R S party third place అనేగా
అసలు ప్లేసే లేదనుకోవచ్చు. అసలు బీఆర్ఎస్ వాళ్ళంతా బీజేపీకి వేసారు కదా, ప్లేస్ ఎక్కడిది, డిపాజిట్ కూడా రాకపోవచ్చు.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని ఈ పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా బీజేపీ ఓటేసారు అనుకోవచ్చా?
అంత అంతే అదే జరిగింది, అంతటా అదే జరిగింది.
అంతటా అదే జరిగింది, అంటే ఈ రెండు పార్టీల మధ్య ఏమైనా ఒప్పందం ఏమైనా జరిగింది అనుకోవచ్చా?
ఏం ఒప్పందం జరగలేదు, ఎవరితో ఒప్పందం జరగలేదు, ఎవరికి ఎవడు ఒప్పందం లేదు. జనరల్గా వీళ్ళు వాడుతున్న వీళ్ళ
రైట్ అన్న, కరీంనగర్ పార్లమెంట్ గురించి ఇక్కడ నుంచి సిట్టింగ్ ఎంపీగా భారతీయ జనతా పార్టీ నుంచి బండి సంజయ్ కుమార్ పోటీ చేసిండు, బీఆర్ఎస్ పార్టీ నుంచి వినోద్ కుమార్ పోటీ చేసిండు, వెలిచాల రాజేంద్రరావు కాంగ్రెస్ పార్టీ నుంచి, ముగ్గురు అభ్యర్థులు.
రైట్.
కరీంనగర్లో ఎవరు గెలిచే అవకాశం ఉన్నట్టు మీకు అనిపించింది?
స్టార్టింగ్లో కొంత వినోదరావు పేరు వినబడ్డది, తర్వాత అధికార పార్టీ కాంగ్రెస్ ఉన్నది అనిపించింది. కానీ రోజులు గడుస్తున్న కమన రోజులు గడుస్తున్న కమన అసలు modi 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 వేవ్. అసలు ఇక బండి సంజయ్ అన్న కూడా ఒక రకంగా లక్ అనుకోవాలి. ఒకవేళ modi ఫేస్ లేకుండా ఉంటే బండి సంజయ్ అన్న కూడా గెలవడం కష్టమే. సరైన సంగ్రామ ప్రజా సంగ్రామ యాత్ర చేసిండు, అనేక సార్లు అరెస్ట్ అయ్యిండు, కేసులు అయినాయి. సింపతి ఉన్నప్పుడు కూడా అదే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తేనో బీఆర్ఎస్ నుంచి చేస్తేనో, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కానీ కాంగ్రెస్ నుంచి కానీ ఎవరు పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేదు. ఈవెన్ kcr వచ్చి అక్కడ నిలబడ్డా kcr ఓడిపోతుండే, revanth రెడ్డి వచ్చి నిలబడ్డా ఓడిపోతుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కరీంనగర్ అంతా కూడా modi మయం అయిపోయింది.
హ్మ్.
లక్కీగా ఏంటంటే బండి సంజయ్ గారి మీద కూడా యూత్లో మంచి ఫాలోయింగ్ ఉండడం, ప్రజా సంగ్రామ యాత్ర చేయడం, కింది స్థాయి నుంచి రావడం అనేది ఎక్స్ట్రా అడ్వాంటేజ్.
హ్మ్. హ్మ్.
మిగతా అభ్యర్థులు వినోద్ రావుతో చూసుకున్నా, ఇంకా రాజేందర్ రావుతో చూసుకున్నా వాళ్ళు ఎన్నడూ కూడా నిరుద్యోగుల కోసం కానీ రైతుల కోసం కొట్లాడిన వ్యక్తులు గారు.
హ్మ్. హ్మ్.
అసలు ఈయన ఈయన ఫోస్ ఫేస్ పెడితే మొత్తం కొట్లాడడే ఉంది నాలుగైదేళ్ళు కాబట్టి అంటే అభ్యర్థి బలంగా ఉండడం, ఇటు modi వేవ్ ఉండడం, అట్లా గన్ షాట్గా అసలు బండి సంజయ్ నాకు తిరుగులేదు.
అవు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఫ్యాన్స్ పండగ చేసుకోవచ్చు.
<chuckles> ఓకే. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా కొంత అభ్యర్థిని లేట్ ప్రకటించడం వల్ల బీజేపీకి కొంత ప్లస్ అయింది.
లేట్ ప్రకటించడం చాలా అడ్వాంటేజ్. లేటు ప్రకటించిర్రు, మళ్ళీ ఆయన పెద్దగా పేరున్న వ్యక్తి కాదు.
<chuckles> అవు. అవునవును. హ్మ్.
ఇప్పుడు అదే తీన్మార్ మల్లన్నని ప్రకటిస్తా అది ఇది అన్నారు.
అవు.
అదే ఆయన ముందు ప్రకటించుంటే ఏమో చెప్పలేం, కానీ లేటుగా ప్రకటించారు.
హ్మ్.
ఆయన ఎన్నడూ కొట్లాడిన వ్యక్తి కూడా కాదు కదా.
అవును.
అంటే ఆయన శివలింగం మీద పాలు పోసినట్టు ఇప్పుడు సంజయ్ అన్న నెత్తి మీద పాలు పోసినట్టే కాంగ్రెస్ పార్టీ డమ్మీని పెట్టడం అసలు అదృష్టం అనుకోవాలి.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెట్టి. హ్మ్.
కొన్ని కొన్నిసార్లు రాజకీయాలలో ఓ పదేళ్ళు కష్టపడతాడు, ఇరవై ఏళ్ళు కష్టపడతాడు, ముప్పై ఏళ్ళు కష్టపడతాడు, అయినా గెలవడు, జీవితకాలంలో కూడా గెలవరు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు చూడు, modi వేవ్ ఇంత ఉన్నప్పుడు ఇంకా అంతకంటే బలమైన వ్యక్తిని తీసుకురావాల్సింది పోయి ఆయన పేరు ఎవరికి తెలియనే తెలియదు.
హ్మ్. హ్మ్.
రాజేంద్ర రావా
హ్మ్. వెలిచాల రాజేందర్‌రావు.
రా ఎవరికి తెలియదు. కాబట్టి సంజయ్ అన్నకు వార్ వన్ సైడ్ అయిపోయింది, అదృష్టం అనుకోవాలి.
హ్మ్. ఓకే. ఇక్కడ ఎవరి మధ్య బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీగా ఉంటుందా?
అసలు ఇలా నువ్వు పరిగణనలో కూడా తీసుకోవద్దు.
అంతే.
బీఆర్ఎస్ వాళ్ళంతా బీజేపీకి వేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు కూడా అక్కడ బీజేపీకి వేసే పరిస్థితి ఉంది.
హ్మ్.
అసలు కాంగ్రెస్కి బీఆర్ఎస్కి పెద్ద డిపాజిట్లు వస్తాయని కూడా నేను అనుకోవట్లేదు.
యాహ్! ఓకే.